హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ double ka meetha. Ramzan పండుగ రోజు స్పెషల్గా చేసుకునే ఈ స్వీట్ని కొంచెం క్రిస్పీగా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేను ఆరు బ్రెడ్ పీసెస్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు బ్రెడ్ని తీసుకొని ఫోర్ సైడ్స్లో ఉన్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని ఈ బ్రెడ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అన్ని బ్రెడ్లని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని బయట ఎండలో అయినా లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఒక వన్ అవర్ పాటు ఉండనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. ఈ పాలు సగం అయ్యే వరకు మరిగించుకుంటూ కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా చిక్కగా అయ్యే వరకు మరిగించుకొని ఇప్పుడు ఈ పాలని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ చూపిస్తున్నాను. ఈ చూడండి, ఈ విధంగా బ్రెడ్ పీస్ అనేది గట్టిగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఈ బ్రెడ్ పీసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ని మీకు కావాలి అంటే నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బ్రెడ్ పీసెస్ని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రెడ్ పీసెస్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక వీటిని వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకుందాం. మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాక వీటిని వేరే గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలి. గ్రామ్స్లో అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కరిగేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయాక ఇందులోకి కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. షుగర్ మొత్తం కరిగిపోయాక ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటే చాలు. షుగర్ సిరప్ అనేది ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా కొద్దిగా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. అన్ని బ్రెడ్ పీసెస్ని ఈ విధంగా వేసుకున్నాక మనం ముందుగా మరిగించి పెట్టిన పాల మిశ్రమంని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
చూడండి, బ్రెడ్ అనేది ఇలా జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన double ka meetha రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.